Hello friends, welcome to our channel. ఇప్పుడే అందిన తాజా వార్త, మన ఛానల్లో ఎప్పటికప్పుడు వెదర్ రిపోర్ట్ అనేది మీకు సమయానుసారంగా మీకు అందించడం అయితే జరుగుతుంది. వీటితో పాటు బ్రేకింగ్ న్యూస్ అనేది ఎప్పటికప్పుడు మీకు న్యూస్ అనేది అప్డేట్స్ అనేది అందించడం అయితే జరుగుతుంది. ఇటీవల చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముంత తుఫాన్ భారీ ఎఫెక్ట్ అయితే చాలామంది నిరాశ్రయులు అయ్యారు. ఎంతోమంది మూ ఎంతో మూగజీవులు, అదేవిధంగా పంట నష్టం చాలామంది అయిపోయింది. దీనికి సంబంధించి పూర్తి సమాచారం. అదేవిధంగా ఇప్పుడు ఒక మరో తుఫాను అనేది మన తెలుగు రాష్ట్రాల్లో విపరీతంగా వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. వీటికి సంబంధించిన పూర్తి సమాచారం తెలుసుకోవాలంటే మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా బెల్ అనే గంటను ఆన్లో పెట్టుకోవడం మర్చిపోకండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇక్కడ వివరాలను ఒకసారి పరిశీలించినట్లయితే ఇక్కడ బంగాళాఖాతంలో మరో తుఫాన్ ఈ నెల ఇరవై రెండున మరో తుఫాన్ అలర్ట్, ఈ జిల్లాలకు జోరు వానలు అనేది ఇప్పుడే ఒక వార్త అయితే రావడం జరిగింది. బంగాళాఖాతంలో వచ్చే వారం తుఫాను ఏర్పడే అవకాశం ఎక్కువ ఉందన్నట్లు వాతావరణ నిపుణులు నిపుణులు అయితే తెలియజేయడం జరిగింది. అదేవిధంగా అండమాన్ సముద్రంలో ఈ నెల ఇరవై రెండవ తారీఖున అంటే ఎల్లుండి నుండి అల్పపీడనం ఏర్పడడానికి పరిస్థితులు అనుకూలంగా ఉండడానికి దోహదపడుతున్న సమాచారం. అదేవిధంగా పశ్చిమ వాయవ్య దిశగా ఏపీ ఇటు అదేవిధంగా తమిళనాడులో మోస్తారు వర్షాలు కురుస్తాయని సమాచారం. ఏపీ తమిళనాడు తీరం వైపు పయనించే తుఫానుగా మారనుందని కీలక సమాచారం. నవంబర్ ఇరవై నాలుగు ముప్పై మధ్య ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని వాతావరణ నిపుణులు అదేవిధంగా తెలియజేయడం జరిగింది. కాగా ఈ తుఫాను కారణంగా భారీ వర్షాలు అయితే పడున్నాయని ప్రాథమిక సమాచారం. ఏపీలో కొన్ని డిస్ట్రిక్ట్లు చూసుకున్నట్టయితే గుంటూరు, అదేవిధంగా నెల్లూరు, చిత్తూరు, తిరుపతి లాంటి వాటిలో వర్షాలు పడే అవకాశం అయితే ఉన్నాయి. వీటికి సంబంధించిన పూర్తి సమాచారం కోసం మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ ఇప్పుడే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.